హాయ్, హలో, నమస్తే. Welcome to avtrends. నేను మీ పద్మిని. ఇది యాక్చువల్గా నేను తీన్మార్ వార్తలు, తీన్మార్ మల్లన్న న్యూస్, క్యూ న్యూస్ ఉంది కదా, అది చూస్తూ ఉండగా ఒక విషయం నేను తెలుసుకున్నాను అనమాట. అదేంటంటే, ఇప్పుడు విద్యా సంస్థల్లో లక్షల లక్షల ఫీజులు కట్టాల్సి వస్తుంది. చిన్న పిల్లలకైనా లక్షల్లో ఫీజులు ఉన్నాయి. ఎల్కేజీ నుండి నర్సరీ నుండి అయినా కానీ చాలా లక్షల్లో ఫీజులు ఉన్నాయి. సో అది ఏంటంటే, ఇప్పుడు నేను చూసిన విషయం ఏంటి అని అంటే, షేక్ స్పైకర్ అనే ఒక యాప్ ఉందన్నమాట. అది ఇన్స్టాల్ చేసుకోవాలంట. దాంట్లో ఏంటంటే ఒక Quality Education అనేది మనము పిల్లలకి ఇవ్వగలము అనేది అంటే దాంట్లో అన్ని ఇన్ఫర్మేషన్ అన్నీ, అంటే ఇప్పుడు మన సిబిఎస్ఈ, స్టేటు, సెంట్రల్, తర్వాత ఇంటర్నేషనల్, ఇవన్నీ సిలబస్లు కలిపి వాటికి ఏమేం తేడాలు ఉన్నాయి, మనం ఎలాంటి ఎడ్యుకేషన్ని పిల్లలకి ఇవ్వాలి అనేది అందులో పొందుపరిచారు. నేను యాప్ అయితే నేను ఇన్స్టాల్ అయితే చేసుకోలేదు ఇంకా, జస్ట్ ఇప్పుడే నేను చూసాను అనమాట. సో దాంట్లో ఏంటంటే ఇది జస్ట్ ఒక 50 పైస్ అంట. అంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, పిల్లలు ఎలా నేర్చుకోవాలి, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్కి అనే పూర్తి వివరాలు అయితే ఇంకా ఏం తెలియలేదు. సో అదొకసారి ట్రై చేసి చూడండి మీరు. షేక్ స్పైకర్, SHAKE, Sheikh Spiker అనమాట, SPIKER, Sheikh Spiker అనే ఒక గూగుల్లో సెర్చ్ చేయండి, వెంటనే మీకు వచ్చేస్తుంది. వొకాబులరీ బిల్డర్ అని చెప్పేసి అది ఇన్స్టాల్ చేసుకోవాలని ఉందన్నమాట అక్కడ. సో పైసా 50 పైస్ పర్ డే చార్జ్ చేస్తున్నామని వాళ్ళు చెప్పారు. So this is really a very good information. చాలా ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకి ఇది చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఒక్కసారి మీరు షేక్ స్పైకర్ అనే ఒక దాన్ని గూగుల్లో సెర్చ్ చేయండి. దానికి సంబంధించిన వివరాలు, అసలు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలంటే ఇప్పుడు అనేది మనకు తెలుస్తుంది అనమాట. మన తీన్మార్ మల్లన్న గారు ఏం చెప్పారంటే, ఎవ్రీడే ఒక half an hour online class ఒకటి అట్లా కండక్ట్ చేసేలాగా ఏర్పాట్లు చేస్తామని ఆయన అన్నారు. సో అది ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది అనేది మనకైతే ఐడియా లేదు. మీరు జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు ఓవరాల్గా అది ఎలా ముందుకు వెళ్ళాలి, పిల్లలకి ఎలా మనం Quality Education ఇవ్వచ్చు అని వివరాలు దాంట్లో ఉండి ఉండొచ్చు. నేను జస్ట్ చూసాను అంతే. అండ్ మనకి షేక్ స్పైకర్ అనే ఒక వర్డ్ని ఇలా టైప్ చేసి చూపించారనమాట, గూగుల్లో ఎలా సెర్చ్ చేయాలనేది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. షేక్ స్పైకర్, SHAKE, Sheikh Spiker అనమాట. SPIKER, Sheikh Spiker అనేది. పిల్లలకి మనం ఎక్కువ డబ్బులు పెట్టి బాగా చదివిస్తున్నామన్న నమ్మకం అయితే నాకు లేదు. చాలా ఇబ్బందులతో చాలా కష్టపడి పిల్లల్ని చదివించాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆ పిల్లలకి ఏమైనా నాలెడ్జ్ వస్తుందా అంటే అది అస్సలు సాటిస్ఫాక్టరీగా లేదనమాట. అస్సలు పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్తున్నారంటే వెళ్తున్నారు అన్నట్టుగా ఉంది, కానీ పిల్లలకి ఏమైనా నాలెడ్జ్ వస్తుందా, ఏదైనా విషయం గురించి విషయాలు తెలుస్తున్నాయా, ఒక కరెంట్ అఫైర్స్ గురించి ఏమైనా విషయం తెలుస్తుందా అంటే అది నో అనే చెప్తాను నేను. సో పిల్లలకి Quality Education లేదు. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీంట్లో డెఫినెట్గా అండ్ ఎవరైతే ఈ షేక్ స్పైకర్ అనేది చేశారో ఆయనే స్వయంగా మన తీన్మార్ మల్లన్న న్యూస్ క్యూ న్యూస్లో వచ్చి మాట్లాడి చెప్పారన్నమాట డీటెయిల్స్. అది నేను చూసి మీకు కొంతలో కొంతమందికైనా ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ ద్వారా మళ్ళీ మీ ద్వారా ఇంకా ఎవరైనా చేయగలిగితే వాళ్ళకి అది ఉపయోగపడితే చాలా సంతోషం. మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. ఈ షేక్ స్పైకర్ అనే యాప్ ఒకటి ఇన్స్టాల్ చేసుకొని ఒకసారి చూడండి, అది అసలు ఎలా ప్రొసీడ్ అవ్వాలి. ఇంకా దాని గురించి పూర్తి వివరాలు అయితే టైం లేక నేను పూర్తిగా వివరించలేదు. కాకపోతే ఇట్లాంటిది ఒకటి ఉంది, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని మేము ఇవ్వగలుగుతున్నాం అంటే దాంట్లో ఆ యాప్లో ఏంటంటే మనం మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని మనము what is what అనేది మనము ఇలా చూస్తూ పోతే మనకి దాని గురించిన ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది అన్నమాట. సో that's what ఆయన చూపించారు. సో అదొక్కసారి మీరు ట్రై చేసి చూడండి షేక్ స్పైకర్ అనే దాన్ని. మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.